Nandyal జిల్లా ముచ్చుమర్రి ప్రభుత్వం రైతన్నలకు మంచి సదుపాయం వర్తింపచేస్తుంది. ఎవరికైతే రైతులకు పశువులు ఉన్నాయో పశు గ్రామం కింద రైతులకు సబ్సిడీగా డబ్బులు అందజేస్తూ ఉంది. బ్యాంకులో రైతన్నలకు పశువులు ఎవరికైతే ఉంటాయో ఆ పశుగ్రామం కొనుక్కో కొనుగోలు చేసుకోవడానికి బ్యాంకు ద్వారా రుణాలు అందజేస్తుంది. ఆ రుణం పొందాలంటే రైతుకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అదేవిధంగా రైతు సంబంధ బ్యాంక్ బుక్, అదేవిధంగా రైతన్నకు పశువులు ఉన్నట్లుగా పశు వైద్య అధికారుల దగ్గరికి వెళ్ళి ఒక ధృవీకరణ పత్రం తీసుకొని మనం బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మనం అప్లై చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతన్నకు రుణం వర్తింపజేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు వచ్చేసి మన పశుసంవర్ధక శాఖ తరపు నుండి ఈ సంవత్సరంలో రైతులకు సంబంధించిన పథకాల పథకంలో ఒకటి ముఖ్యమైన పథకం గురించి ఒకటి తెలియజేస్తున్నాను. ఇది వచ్చేసి పశు కిసాన్ క్రెడిట్ కార్డు తరపున పీకేసిసి అని అంటాము. పశు కిసాన్ క్రెడిట్ కార్డు తరపు నుంచి పశువులున్న రైతులకు మేత ఖర్చుల కోసము బ్యాంకు వాళ్ళతో రుణ సదుపాయాన్ని కల్పిస్తున్నాము. ఇది ఏ విధంగా ఉంటుందంటే మనకి బ్యాంకు వాళ్ళు నిర్దేశించిన రూల్స్ ప్రకారము పశువులు పాడి పశువులు ఉన్న రైతులు దీనికోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పశు కిసాన్ క్రెడిట్ కార్డ్ అప్లికేషన్ ఫామ్లో ఫామ్ని ఫిల్ చేసేసి దీనికి సంబంధించి ఆధార్ కార్డు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకము, తర్వాత వాళ్ళకి సంబంధించి పాన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, తర్వాత పశువులు ఉన్నట్లుగా పశు వైద్యాధికారితే గారి చేత ఒక ధృవీకరణ పత్రము, తర్వాత భూమి ఉన్న వాళ్ళైతే భూమికి సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్ జత చేసి అప్లికేషన్ సంబంధిత పశు వైద్యశాలలో ఇచ్చినట్లయితే అది బ్యాంకు వారికి పంపించడం జరుగుతుంది.
ఖచ్చితంగా ఈ రుణం పొందాలంటే వారికి దాదాపుగా పశువులైతే కంపల్సరీ అని చెప్పేసి పశు వైద్య అధికారాలు రాధసంధ్య తెలియచేస్తూ ఉన్నారు.
ఒక రైతుకి గరిష్టంగా లక్ష అరవై వేల వరకు రుణ సదుపాయం కల్పిస్తుంది. సో ఇందులో రైతుకి డెబ్బై ఐదు పైసలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇది సంవత్సరం లోపల రీపేమెంట్ బ్యాంకు వారికి నెల నెల కంతుల వారీగా రీపే చేయాల్సి ఉంటుంది. మొత్తము ఎనిమిది పశువులు ఉన్న వాళ్ళకి వాళ్ళకున్న పశువులని బట్టి వాళ్ళకి అయ్యే మేత ఖర్చుని దృష్టిలో పెట్టుకొని మనకి loan అమౌంట్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. Minimum thirty thousand fifty thousand నుంచి వాళ్ళకి ఎంతైనా loan తీసుకునే వెసులుబాటు ఉంది.